Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మన తండ్రి అయిన దేవుడు మిమ్మల్ని ఈ విధంగా కలుసుకున్నట్టుకు గొప్ప అద్భుతమైన అవకాశం ఇచ్చి ఉన్నాడు. ప్రియ దైవ జనాంగమా, ఈరోజు మనందరిమీ కూడా క్రీస్తుని ఎరిగి ఆయనే నిజ రక్షకుడు, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిజమైన కాపరి, ఆయన తప్ప మరొక దేవుడు లేడు అని ఎరిగి మనము ఆయనను రక్షకుడుగా ఎంచుకొని, ఆయనను రక్షకుడుగా ఎన్నుకొని మనము ఈరోజు ప్రార్థనాపూర్వకంగా మనము జీవిస్తూ, మనము ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు, నా ప్రార్థనకు సమాధానం ఇస్తాడు, నా తండ్రి అయిన దేవుడు ఎప్పుడూ కూడా నాతో వెన్నంటే ఉంటాడు అని నమ్మి ఆయనను రక్షకుడుగా ఎన్నుకొని మనము ఆయన బిడ్డలుగాను, ఆయన కుమారులుగాను, ఆయన కుమార్తెలుగాను మనము నివసిస్తున్నాము, ప్రయాణిస్తున్నాము, ముందుకి నడుస్తున్నాము. పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు పొంది పాత రోత జీవితాన్ని విడిచిపెట్టేసి నిజమైన మార్గము, నిజమైన జీవము ఏంటి అని ఎరిగి మనము గతములో ఏ పాపము చేసి ఉన్నామో వాటన్నిటినీ కూడా విడిచిపెట్టేసి నూతనమైన మనస్సుతోని, నూతనమైన స్వభావంతోని, నూతనమైన ఆలోచనతోని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే వాక్యానుసారముగా నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకునుడి అని అపోస్తలు పౌలు చెప్పిన ప్రకారముగా మన పాత జీవితాన్ని విడిచిపెట్టేసి నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువుల వారని ఎరిగి మన పాప క్షమాపణ నిమిత్తం మారు మనస్సును పొంది పరలోక రాజ్యానికి చేరుకోవాలి అనేసి అంటే మనము మారు మనస్సు పొంది ఆయనను రక్షకుడుగా ఎన్నుకొని అప్పుడు మనము బాప్టిజం తీసుకున్నట్లయితే పరలోక రాజ్యానికి చేరుకుంటాము అని అందరికీ తెలుసు.
బాప్టిజం తీసుకుంటేనే పరలోక రాజ్యానికి మనం చేరుకుంటామా? ఏం బాప్టిజం తీసుకోకపోతే పరలోక రాజ్యానికి మనము చేరమా? పరలోక రాజ్యానికి మనము వారసులము కాదా అని ఆలోచన చాలామందికి వస్తుంది. ప్రియ దైవజనాంగమా, పరలోక రాజ్యంలోనికి ప్రవేశించాలంటే నీటి బాప్టిజమే కాదు. ఎందుకంటే మనము ఈరోజు బాప్టిజం తీసుకున్నాం, కానీ ఆనాడు యేసుక్రీస్తు ప్రభుల వారు కల్వరి శిలువపై మరణించినప్పుడు ఇద్దరు దొంగల మధ్యలో ఆయనను సిలువ వేసినప్పుడు ఒక దొంగ, నీవు నిజమైన దేవుని కుమారుడు అయితే, నే దేవుడు అయితే నిన్ను నీవు రక్షించుకొని నీవు మమ్మల్ని కూడా రక్షించు అన్నాడు. కానీ ఇంకొక దొంగ మొదట ఆయనను దూషించినా సరే తరువాత ఆయన ఏం చేశాడంట, అనేక మంది ఆయన కొరకు ప్రాణం పెట్టి గోజాడుతూ కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూ ఏడుస్తున్నారు. ఎంతోమంది వేదనలలో ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. కానీ మనలను సిలువ వేసినప్పుడు ఏ ఒక్కరూ రాలేదే. ఆయన నిజమైన దేవుడు, మనము పాపులము, పాప మార్గములో నడిచి ఉన్నాము కనుక మనల్ని ఎవరైనా సిలువ వేసినప్పుడు, మనల్ని సిలువ వేసినప్పుడు ఏ ఒక్కరూ కూడా రాలేదు. మన కట్టుకున్న భార్య రాలేదు, పిల్లలు రాలేదు, రక్త సంబంధులు, మన తల్లిదండ్రులు రాలేదు. కానీ అనేక మంది జనాభా లక్షలలో ఆయన కొరకు వచ్చి రొమ్ము కొట్టుకొని ఏడుస్తున్నారు, ఆయనను బాధపడుతున్నారు అని ఎరిగి నిజమైన దేవుడు ఆయనే అని, ప్రభువా నీవు పరలోక రాజ్యములోనికి, నీ రాజ్యములోనికి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనవా అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు సర్లే చూస్తాను, జ్ఞాపకం చేసుకుంటానులే, ఆ మాట అన్నావు కదా పర్వాలేదులే, నేను జ్ఞాపకం చేసుకుంటాను, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను జ్ఞాపకం చేసుకుంటాను అని అనలేదు. ఆ క్షణమే ఆయనను ఏం చేశాడంట, పరలోక రాజ్యానికి తీసుకెళ్ళాడట. ప్రియదైవ జనాంగమా, యేసుక్రీస్తు ప్రభులు వారికి తెలుసు, ఆయన మరణం ఇచ్చినప్పుడు ఆయన ఒంటరిగా వెళ్ళడు, ఆయనతో పాటు ఒకరిని తీసుకెళ్తాడు. ఎందుకంటే నశించిపోయిన ఆత్మను వెతికి రక్షించడానికి వచ్చాడు. ఆ ఇద్దరు దొంగలో ఒక్క దొంగ మారు మనస్సు పొందుతాడని, పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు ప్రభులు వారిని ప్రాధేయపడతాడని, క్షమించమంటాడని యేసుక్రీస్తు ప్రభులు వారికి తెలుసు. అందుకే ఆ దొంగని ఆ క్షణమే మరి పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మారు మనస్సు పొంది బాప్టిజం తీసుకోవాలి కదా అనేసి అంటే, మారు మనస్సు పొందితే నీవు దేవుని వాక్యానుసారముగా జీవించినట్లయితే అప్పుడే నిన్ను దేవుడు పరలోక రాజ్యానికి వారసుడుగాను వారసురాలుగాను చేస్తాడు. ఎందుకంటే అదే నిదర్శనం. ఈరోజు మనము నీటి బాప్టిజం తీసుకుంటున్నామంటే ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమైనదని తెలిసి శరీరానికి మనము పాప క్షమాపణ నిమిత్తం ఆ శరీరం మరీ మలినమైపోకుండా మనము బాప్టిజం తీసుకుంటాం. అయితే ఈరోజు మన తండ్రి అయిన దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏమిటి అంటే, యేసుక్రీస్తు ఆశీర్వాదం ఎంతో విలువగలది. ఆయన రక్షణ మార్గములో మనము నడిచిన మన మరణం అయిన తరువాత కూడా మనలను లేపుతాడు ఆ మన తండ్రి అయిన దేవుడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులు వారు ఆశీర్వదించినట్లయితే, ఆయన మనలను ఆశీర్వదించినట్లయితే మనకి ఎంతో మేలు. ఆయన ఆశీర్వాదమే మనకి ఎంతో మేలు. ఆయన ఆశీర్వదించాడు కనుక ఆయన పరలోక రాజ్యానికి ఇద్దరు దొంగల్లో ఒక దొంగ యేసుక్రీస్తు ప్రభులు వారితో చేరుకున్నారు పరలోక రాజ్యానికి. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 11వ వచనములో మనము చూసుకున్నట్లయితే, అన్యాయము చేయవాడును ఇంకను అన్యాయము చేయనిమ్ము, అపవిత్రమైన వాడును ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనములో చూసుకున్నట్లయితే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చేటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. దేవుడు ఎంత స్పష్టంగా చెప్తున్నాడు చూసారండి. అన్యాయం చేస్తున్న వాడిని అన్యాయం చేయమంటున్నాడు. నువ్వు అన్యాయం చేస్తున్నావా? దోపుడు సొమ్ము తీసుకుంటున్నావా? సరే, దోపుడు సొమ్ము తీసుకో. పరలోక రాజ్యానికి వారసుడిగా ఉండాలి లేదా అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మనతో మాట్లాడతాడు. ఎందుకంటే దోపుడు సొమ్ము మనల్ని తీసుకున్నట్లయితే, దోపుడు సొమ్ముతో మనము జీవించినట్లయితే మనము పరలోక రాజ్యానికి వెళ్ళము. దొంగతనం చేస్తున్నామా? దోపిడీలు చేస్తున్నామా? పాపం చేస్తున్నామా? పాపంలోనూ మనము పడిపోతున్నామా? ఇంకను మనము ఏ విధంగా జీవిస్తున్నాము? ఏ విధంగా ప్రయాణిస్తున్నాము? ఏ విధంగా మనము నడుస్తున్నాము? యేసుక్రీస్తు ప్రభులు వారు అంటున్నారు, పాపము చేయవాడిని పాపమనే చేయనీయు. ఎందుకంటే ఆయన్ని ఏమంటున్నాడంట, పాపం చేసేవాడిని పాపమే చేయనీయు. మన దేవుడు ఎందుకంటున్నాడంట, అన్యాయం చేయవాడిని అన్యాయం చేయనిమ్ము.
అపవిత్రుడైన వాడిని అపవిత్రుడిగా నిమ్ము అంటున్నాడు. అపవిత్రత అంటే మనము ఏంటి అంటే మనము చేసే చేష్టల ద్వారా అపవిత్రత అనేసి మనం అనుకుంటున్నాము. మనము ఒకవేళ మనము చేసే పని మనం అన్యాయం చేసి అపవిత్రత మనం చేసినట్లయితే అది అపవిత్రత అనుకుంటున్నాం. దేవుడికి విరోధముగా మనము నడిచినట్లయితే అపవిత్రత అనేసి అనుకుంటున్నాము. కానీ దేవుడు అంటున్నాడు, ఏదైనా సరే పాపముతోని ఒక స్త్రీని మనము చూసినట్లయితే ఆ స్త్రీని మనము వ్యభిచారం చేసినట్లే. అంటే మనము కంటితో మనము చూసినట్లయితే, ఆ రకముగా మనము చూసినట్లయితే, ఆ విధంగా మనము చూసినట్లయితే, అట్టి విధంగా మనము చూసినట్లయితే దేవుడు అంటున్నాడు, మనలను అన్యాయం చేసేవాడిని అన్యాయం చేయని, పాపము చేయవలసి వాడిని పాపము చేయనిమ్ము అంటున్నాడు. మనము పాపము చేస్తున్నామా లేదే, నేను పాపము చేయట్లేదు అనేసి అంటే, మనము అనేక మార్లు మనము ఉద్యోగం చేయడానికి వెళ్ళేటప్పుడు, ప్రయాణించినప్పుడు, మనము నడిచే మార్గములోను మనతోటి ప్రయాణికులతోని దేవుని వాక్యాన్ని మనం వివరించకుండా, నీ వెళ్ళు మార్గములో విత్తనమును చల్లమన్నాడు, అది నేను మొలకెత్తేటట్టు నేను చేస్తానన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే పాపము చేస్తున్నాము, పాపమైన మాటలతో మాట్లాడుతున్నాము నలుగురితో, ఎందుకంటే దోషం మాట్లాడుతున్నాము. ఎక్కువగా మనం మాట్లాడినట్లయితే దాంట్లో పాపం ఉంది. ఆ పాపాన్ని మనము జ్ఞాపకం చేసుకోవట్లేదు. నేను పాపం చేయట్లేదు అనేసి అనుకుంటున్నామే కానీ దేవుడు అంటున్నాడు, అధికంగా మాట్లాడినట్లయితే మనము పాపం వస్తుంది. మనం కోపపడినట్లయితే మనం ఏమవుతుందంటే ఆ కోపంలో కూడా
పాపము వస్తుంది. ఎందుకంటే కోపపడకుడి, మీరు పాపము చేయకండి అనేసి అన్నాడు. కోపపడడం వల్ల మనకి పాపం కలుగుతుంది. ఆ పాపం వల్ల మనకి ఏమవుతుందంట, పాపం పరిపక్వమైనప్పుడు గర్భము ధరిస్తుంది. ఆ గర్భము పరిపక్వమైనప్పుడు దేవుడు మరణాన్ని కంటాడని సమాధానం ఇచ్చాడు. ఎందుకంటే మనము ఆ మరణాన్ని ఎప్పుడు కంటాము అనేసి అంటే మనము
కుమారుడిని కానీ కుమార్తెని కానీ మనము కంటామని కాదు, కానీ మనము మరణమునకి పాత్రలో అవుతాము అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు మనము చూసుకున్నట్లయితే దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈరోజు మనతో చక్కగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అపవిత్రుడు అయిన వాడిని అపవిత్రుడిగా అవనము, అపవిత్రుడైన వాడిని అపవిత్రుడిగా అవ్వనము అనేసి అంటున్నాడు. నీతిమంతుడిగా ఉన్నవాడిని నీతిమంతుడిగా ఉండనిమ్ము. నీతిమంతుడు ఎవరు అనేసి అంటే ఆ నీతిమంతుడిని ఎప్పుడూ కూడా అనీతిమంతుడిగా చేయడానికి నీవు సిద్ధము కాకు. ఆ నీతిమంతుడిగా ఉండుటకు ఆయన యోగ్యుడు గనుక, ఆయన ఎన్నుకున్నాడు గనుక, ఆ నీతిమంతుడు త్రోవలో నీవు ఒకవేళ నడిచినట్లయితే నీవు పరలోక రాజ్యానికి వారసుడు అవుతావేమో. ఆ నీతిమంతుడి త్రోవలో ఒకవేళ నువ్వు వెళ్ళినట్లయితే ఆ నీతిమంతుడు నిన్ను మారుస్తాడేమో. ఆ నీతిమంతుడు ఎవరు అనేసి అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు. ఆయన నీతిమంతుడు గనుక ఆయన మార్గములో మనం నడిచినట్లయితే, ఆయన మార్గములో మనము జీవించినట్లయితే, ఆయన వాక్యానుసారముగా మనం ప్రయాణించినట్లయితే మనం ఏమవుతామంట? పరలోక రాజ్యానికి వారసులము అవుతాము. అందుకే పరిశుద్ధుడిగా ఉన్నవాడిని పరిశుద్ధుడిగా ఉండనిమ్ము. ఎందుకంటే పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ప్రయాణిస్తున్నాడు. వారిని ఎన్నడూ కూడా అపవిత్రుడిగా చెయ్యనువ్వుకు, అపవిత్రుడిగా నీవు చెయ్యొద్దు. ఎందుకంటే అపవిత్రుడిగా ఉండడానికి నువ్వు ఏం చేస్తున్నావు, ఏ విధంగా నువ్వు ముందుకు నడుస్తున్నావు, ఏ విధంగా నువ్వు ఆ పవిత్రమైన వాడిని అపవిత్రతలోకి నువ్వు లాగుతున్నావు. ప్రార్థనా జీవితంలో ఉన్నవాడిని ప్రార్థన చేయకుండా నువ్వెందుకు ఆపుతున్నా, అడ్డంకి చేస్తున్నావు? మందిరానికి వెళ్ళేవాడిని నువ్వు ఎందుకు మందిరానికి వెళ్లకుండా ఆటంకపరుస్తున్నావు? ప్రార్థన చేసేవాడిని ప్రార్థన చేయనిమ్ము, మందిరానికి వెళ్ళేవాడిని మందిరానికి వెళ్ళనిమ్ము. ఎందుకంటే నీవు ఒకవేళ ఆయన వలన నీవు పరలోక రాజ్యానికి వెళ్తావేమో. ఆయన యేసుక్రీస్తును నమ్ముకున్నాడు కనుక ఆయన పరలోక రాజ్యానికి వెళతాడు. ఆయన ద్వారా, ఆయన ప్రార్థన ద్వారా ఒకానొకప్పుడు నీవు మారుతావేమో. నా తల్లి ప్రార్థన వల్ల నేను మారాను, నా ప్రార్థన వల్ల నా కుటుంబం మారుతుందేమో అని మనం అనుకోవాలి. అందుకే దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వారి వాని క్రియలు చొప్పున నేను వాడికి జీతం ఇచ్చుచున్నాను, ఇచ్చడానికి నేను సిద్ధముగా ఉన్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు. నేనైతే త్వరగా వస్తాను, నేను రాకపోను, తప్పకుండా నేను వస్తాను. నేను వచ్చినప్పుడు ప్రతి వాడికి కూడా వారు చేసే ప్రతి క్రియలను బట్టి నేను వారి జీతాన్ని, అంటే వారికి ఇవ్వలసిన సమాధానము నేను ఇస్తాను. వాడు పరలోక రాజ్యానికి వారసుడా లేక ఆరని అగ్నిలోనికి వెళ్ళే వారసుడా అని నేను తీర్పు దినములో వాడిని నేను మాట్లాడతాను. ఎందుకంటే నువ్వు అట్టి విధముగా ఉండమంటున్నాడు. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనంలో మనము చూసుకున్నట్లయితే, నీతిమంతుని జ్ఞాపకము చేసుకుంటే ఆశీర్వాదకరమగును, భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును. చూసారండి, ఇది మనము చాలా వరకు క్రీస్తులో మరణించిన వారికి, క్రీస్తులో నిద్రించిన వారినప్పుడు ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటాము. కానీ నీతిమంతుడిగా మనము జీవించడానికి, నీతిమంతుడిగా ప్రయాణించడానికి మనం ఎంత కష్టపడాలి. నీతిమంతుడిగా ఉండాలి అనేసి అంటే నిజమైన దేవుడు, నిజమైన రక్షకుడు, నిజమైన యేసయ్య ఆయన మార్గంలో మనం ప్రయాణించడానికి మనము నీతిగా మనము నడుస్తున్నామా? అందుకే అన్నాడు, నేను అపోస్తులైన పౌలు పరలోకంలో, ఎందుకంటే సూర్యుని కింద ఉన్న సమస్తమును కూడా పెంటవలే నేను ఎంచి ఉన్నాను అన్నాడు. మనము దాన్ని పెంచడానికి మనం ఏం చేస్తున్నామంట? శరీరం అట బలహీనం పరుస్తుంది. ఎందుకంటే శరీరం మనల్ని బలహీనపరిచింది. అట్టే విధంగా మనము జీవిస్తున్నామే కానీ దేవుని వైపు మనం నడవడానికి సిద్ధముగా లేము. నీతిమంతులుగా మనం ప్రయాణించడానికి మనము లేకపోతున్నాం. ఎందుకంటే నీతిమంతుడిని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన రాకడలో నీతిమంతుడు ఎవడైతే ఉన్నాడో, ఎవరైతే ఏ సహోదరైతే ఉందో, ఏ సహోదరుడైతే ఉన్నారో వారిని మాత్రమే దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు ప్రతి వానికి. ఎందుకంటే ఆయన భక్తిహీనుల పేరట జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన అసహ్యంగా పుట్టి ఉంటుందంట. ఎందుకంటే భక్తిహీనుడిగా ఒకవేళ నువ్వు ఉంటున్నావా ప్రియ సహోదరి, ఇప్పుడే నీవు ప్రార్థనలో కనిపెట్టు, మోకరించు, కన్నీరు కార్చు. ప్రభువా, నేను ఇంతవరకు నేను నీ నామాన్ని ఎరిగి ఉన్నాను, నీ రక్తాన్ని నేను తిని ఉన్నాను, నీ శరీరాన్ని, నీ రక్తాన్ని త్రాగానే శరీరాన్ని నేను తిని ఉన్నాను. ప్రభువా, నన్ను మన్నించయ్యా, పాపములోనికి వెళ్ళిపోయి ఉన్నాను, లోకం అందంగా ఉందని చూసి నేను లోకం వైపు నేను వెళ్ళిపోయాను. ఇక్కడి నుంచి నేను లోకం వైపు నేను వెళ్ళను. లోకానికి నేను దాసుడను కాదు, లోకానికి నేను దాసురాలను కాదు. నేను నీకు దాసుడను, నేను నీకు దాసురాలను, నన్ను క్షమించు అని కన్నీరు కార్చమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనం క్షమించమని ఒక్క మారు అడిగినట్లయితే ఆయన క్షమించడానికి ఆయన మనలాంటి మనిషి కాదు క్షమించను అనడానికి. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే ఆయన క్షమించడానికి ఎదురు చూస్తున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, తప్పిపోయిన కుమారుడు ఎప్పుడైతే నా దగ్గరికి వస్తాడో, తప్పిపోయిన కుమార్తె నా దగ్గరికి ఎప్పుడైతే వస్తుందో, ఎందుకంటే నా కుమారుడు నా దగ్గరికి రావాలి, నశించిపోకూడదు, నా కుమార్తె నశించిపోకూడదు, ప్రార్థనలో ఎదగాలి, పరలోక రాజ్యములో నా సన్నిధిలో ఉండాలి, నా ఒడిలో ఉండాలి, నేను ఎత్తుకోవాలి, ముద్దాడాలి అని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీవు నేను మనందరమే కూడా జ్ఞాపకం చేసుకోండి, భక్తిహీనుడిగా ఉండొద్దు. ఎందుకంటే భక్తిహీనుడిగా ఉన్నట్లయితే మన జీవితం ఏ విధంగా ఉంటుందో, ఈ విధంగా ఉన్నామా ఈరోజే మనము ఏం చేయాలంట, దేవుని కన్నీరు కార్చి, నేను భక్తిహీనుడిగా ఉన్నాను, నేను భక్తిహీనురాలుగా ఉన్నాను ప్రభా, ఎక్కడైనా నన్ను క్షమించి అని అడిగినట్లయితే నీవు చేసే పాపములను నేను జ్ఞాపకము చేసుకొనను. తూర్పుకి ఎంత దూరమో పడమటికి అంత దూరపరిచి ఉన్నాను మన పాపాలు అన్నాడు. ఎందుకంటే తూర్పు పడమటి ఎప్పుడు కూడా కలుసుకొనవు. అంత దూరపరిచిన మన దేవుడు మన పాపాలను ఆయన జ్ఞాపకము చేసుకోనన్న దేవుడు ఈరోజు మనం అద్భుతంగా ఎంతో గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఎందుకంటే ఆయన ఆలోచనలు ఎంతో గొప్పవి. ఆయన ఆలోచనలకి మనము మన ఆలోచనలు ఎక్కడ కూడా సరితూగవు. మనం అనుకుంటాం ప్రార్థన చేస్తే, మనం అనుకుంటాం మనము ప్రార్థన చేసి కన్నీరు కార్చి ప్రభువా నేను క్షమించు అనేసి అంటే నువ్వు క్షమిస్తావో క్షమించవో, కానీ నువ్వు ఎప్పుడు క్షమించమని అడుగుతావో అని ఆయన ఎదురు చూస్తున్న దేవుడు. ఎందుకంటే కీర్తన గ్రంథము 116:15లో యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువగలది. యెహోవా భక్తులు అంటే దేవుని భక్తులైన మనందరమీ కూడా మరణించినట్లయితే ఎక్కడ మరణించాలండి? శరీరానుసారముగా మనము మరణించాలి. ఎందుకంటే నీ కన్ను ఒకటి నిన్ను అభ్యంతరపరిచినట్లయితే నీ కన్ను పెరికివేయమన్నాడు. చెయ్యి అభ్యంతరపరిచినట్లయితే చెయ్యిని పెరికివేయమన్నాడు. కాలు అభ్యంతరపరిచినట్లయితే కాలును పెరికివేయమన్నాడు. నీ శరీరం ఎప్పుడైతే క్రీస్తుకు వ్యతిరేకంగా ఉంటుందో, నీ శరీరం ఎప్పుడైతే దేవునికి లోబడకుండా ముందుకు నడిపిస్తుందో, అప్పుడు ఆ శరీరాశల నుండి నీవు మరణించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో, ఎందుకంటే నా భక్తుడు, నా ప్రియ భక్తుడు నువ్వు చూసావా, యోబు అక్కడ ఉన్నాడు అని సాతానుతో చెప్పినట్లుగా మనము కూడా ప్రియ భక్తుడుగాను ప్రియ భక్తురాలుగాను ఉండాలని ఈరోజు మనంతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యెహోవా భక్తులు మరణం ఆయన దృష్టికి, ఎందుకంటే మరణించాలి. ఏ విధంగా మరణించాలంటే ఆత్మీయంగా కాదు, శారీరకంగా మనము మరణించి శరీరాశల నుంచి విడిపించి ఆత్మానుసారముగా క్రీస్తుకు లోబడి ఆయనకి ఇష్టలుగాను ఇష్టరాలుగాను మనము జీవించినట్లయితే మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకే ఈ కీర్తనలు 37:39లో మనము చూసుకుంటే యెహోవాను నీతిమంతులను రక్షణాధారము, బాధ కలిగినప్పుడు ఆయన వారికి ఆశ్రయదుర్గము. యేసుక్రీస్తు మాత్రమే మనకి రక్షణ ఆధారము. మనం అనుకుంటున్న లోకం మనకు ఆధారము, మన స్నేహితుడి ఆధారము, మన భర్త ఆధారము, మన భార్య ఆధారము, మన పిల్లల ఆధారము, మన తల్లిదండ్రుల ఆధారం అనుకుంటాం. మనకి బాధ కలిగినప్పుడు వారందరూ దూరపడతారేమో, దూరం చేస్తారేమో. మన తండ్రి అనే దేవుడు ఎప్పుడు కూడా దూరపరచడు. ఎందుకంటే నీ తల్లి విడిచినా తండ్రి విడిచినా నేను విడవను, ఎడబాయను, నా అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాను అన్న దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యెహోవా నీతిమంతులకు రక్షణ ఆధారము. బాధ కలిగినప్పుడు, రోదన కలిగినప్పుడు, ఆవేదన కలిగినప్పుడు మనల్ని ఒంటరి చేశారా? స్నేహితులు మన ఒంటరి చేశారు, లేక బంధువులు మనల్ని ఒంటరి చేశారా? మన తల్లి ఒంటరి చేసిందా? మన తల్లిదండ్రులు మనల్ని వేరుపరిచారా? మన కట్టుకున్న భార్య మనల్ని ఒంటరి పరిచిందా? లేక కట్టుకున్న భర్త నిన్ను ఒంటరి పరిచాడా? నిన్ను పోషిస్తారు. కష్టకాలములో నీవు బిడ్డల మీద ఆధారపడుతున్నావా? ఆ బిడ్డలు నిన్ను దూరపరిచారా? అప్పుడు మొరపెట్టుము. దేవుడు అంటున్నాడు, బాధ కలిగినప్పుడు ఆయన వారికి ఆశ్రయ దుర్గముగాను ఉంటానంటున్నాడు. ఎంత చక్కని మాట చెప్పి ఉన్నాడు చూసారండి. అందుకే మన తండ్రి అయిన దేవుడు గొప్పవాడు, నీతిమంతుడు. అలాగే సామెతల గ్రంథము 4:18లో మనం చూసుకున్నట్లయితే, పట్టపగల వరకును వేకువ వెలుగు తేజరిల్లినట్టు నీతిమంతుని మార్గము అంతకంతకు తేజరిల్లును. ఎందుకంటే రాత్రి నుండి పగలైనప్పుడు, సూర్యుడు ఉదయించినప్పుడు ఏ విధంగా వెలుగు వస్తుందో, సూర్యుడి వెలుగు ఏ విధంగా వస్తుందో లోకం వైపు, సూర్యుని వెలుగు ఏ విధంగా లోకం వైపు వస్తుందో, భూమి మీద పడుతుందో, అట్టి విధంగా మనల్ని, మన జీవితాన్ని కూడా వెలిగింప చేస్తానని నీతిమంతుడు ఎవరైతే ఉన్నారో, ఏ సహోదరైతే ఉందో, ఏ సహోదరుడైతే ఉన్నారో వారిని, వీరి జీవితాన్ని వెలిగింప చేస్తాను. వారిని ఎప్పుడు కూడా చీకటిలో ఉంచను, చీకటిలో ఉంచను. ఎందుకంటే నేను చీకటి నుండి వేరుపరిచేవాడును, చీకటికి వెలుగుకి సంబంధము లేదా అని ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే యాకోబు పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతను లేపెను, అతన్ని లేపును, అతడి పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నందును. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాస సహితమైన ప్రార్థన మనము చేసినట్లయితే మనల్ని లేపుతానంటున్నాడు. ఎక్కడి నుంచి లేపుతాడు? పాపపు ఊబిలో నుంచి లేపుతాడు. మనము ఎక్కడి నుంచి మనల్ని లేపుతాడంటే కష్టకాలము నుండి మనం ఎంతైతే కష్టపడుతున్నామో, శ్రమల్లో ఉన్నామో, బాధల్లో ఉన్న ఆ బాధల నుండి మనల్ని లేపుతాడు. ఎందుకంటే శ్రమల నుంచి విడిపించిన దేవుడు మన తండ్రి అనే దేవుడు. చివరగా మనము చూసుకున్నట్లయితే మొదటి కొరింథీయుల పత్రిక, మొదటి కొరింథీయులు 6వ అధ్యాయము 4-14 వచనము, దేవుడు ప్రభువుని లేపును, మనల్ని కూడా తన శక్తి వలన లేపును. ఎందుకంటే మరణించి ఉన్నాడు ఆయన. మరణించినప్పుడు, ఆయన సిలువలో మరణించినప్పుడు తన తోటి దొంగ అన్నాడు, నీవు నిజమైన దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను మమ్మల్ని కూడా రక్షించమన్నప్పుడు దేవుడు అన్నాడు, ఆయనకి నిజమైన దేవుడు కుమారుడు అని ఎరగడు కనుక ఆయన మరణించాడు. పక్క దొంగ దేవుడే, ఇతను నిజమైన దేవుడే అని ఎరిగాడు గనుక యేసుక్రీస్తు ప్రభుల వారితోని ఆ క్షణమే, అదే క్షణంలో ఆయన ఏమయ్యాడంట, పరలోక రాజ్యానికి చేరుకున్నాడు. అందుకని ప్రభు ఏమంటున్నాడు, దేవుడు ప్రభువుని లేపాడు. అట్టి విధంగా మనల్ని దేవుడు మనల్ని లేపుతాడు. ఎప్పుడు లేపుతాడంట? మన శ్రమలలో ఉన్నప్పుడు ఆయన విడిచిపెట్టేసి వెళ్ళేవాడు కాదు. మనం బాధల్లో ఉన్నప్పుడు మనల్ని విడిచిపెట్టేసేవాడు కాదు. మనం ఆశీర్వాదానికి కర్తలుగా ఉండమన్నాడే కానీ మనల్కి ఆశీర్వాదాన్ని ఇవ్వను అనేసి అన్నాడు. ఎందుకు ఇవ్వను అనేసి దేవుడు అనట్లేదు. ఎందుకంటే ఆశీర్వాదం యేసుక్రీస్తుతో మనం నడిచినట్లయితే ఆశీర్వాదం ఎంతో విలువ గలది. ఆయన రక్షణ మార్గములో మనము నడిచినట్లయితే మనము మరణముతో పోరాడుతున్నట్లయినా సరే మనల్ని దేవుడు ఆ మరణము నుండి అయినా సరే, అన్ని కష్టముల నుండి అయినా సరే, అట్టి వేదనల నుండి అయినా సరే, అట్టి శ్రమల నుండి అయినా సరే మనల్ని దేవుడు లేపుతాడు. దేవుడు స్పష్టముగా మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ దైవజనాంగమా, నేటికైనా తెలుసుకొని, ఈ రోజుకైనా తెలుసుకొని మన దేవుడు నిజమైన రక్షకుడు. ఆయన ద్వారా పాప క్షమాపణ, ఆయన ద్వారా విడుదల, ఆయన ద్వారానే రక్షణ. పరలోక రాజ్యానికి నా ద్వారా తప్ప మరి ఎవరి ద్వారా చేరుకొనడు. నా తండ్రి దగ్గరికి మీరు వెళ్ళాలంటే నేనే మార్గము, సత్యము, జీవము అన్నాడు. కనుక మనందరమీ కూడా ఆయన మార్గములో నడుచుకుంటూ, ఆయన మార్గములో మనం జీవిస్తూ, ఆయనను వెంబడిస్తూ, ఆయన ప్రయాసముతో మనము జీవించాలని మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మనందరిమీ కూడా ఇట్టి పరిస్థితుల్లో ఉన్నామంటే, సజీవులుగా ఉన్నాము అనేసి అంటే మనము ఆయన కృప ద్వారా. కావున మనందరిమీ కూడా ఆయన రక్షణ మార్గంలో నడుచుకోవాలని, ఆయన ఆశీర్వాదము పొందుకోవాలని ఆయన మన అందరిమీ కూడా ఆయన కుమారులుగాను, కుమార్తెలుగాను, ఆయన వారసులుగాను పరలోక రాజ్యానికి మనము చేరుకోవాలని కోరుకుంటున్నాను. కొద్ది మాటలు దేవుడి వినికిడిలో దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. God bless you all. దేవునికి మహిమ కలుగును కాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహిమ గల తండ్రి ప్రభువానికి వందనాలు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఇట్టి విధంగా నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. ఇంకో కొద్ది సమయాన్ని ప్రభా నేను నీ పరిచర్య విషయంలో ఉండని వాడుతుండగా నీవు ఎంతమందితోనైతే మాట్లాడుతున్నావో అంతమందితో నీవు మాట్లాడండి, సహాయం చేయండి. వారితో వారి జీవితాలను చీకటి నుండి వెలుగుగా చేయమని, వెలుగు బాటలోనికి నడిపించమని, ఆశీర్వాదానికి కర్తలుగా నీవు చేయమని వేడుకొని కొద్ది మాటలు దేవుడి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఇటు విధంగా ఎవరైతే వినుచున్నారో వారందరినీ దేవుడు కృపా కనికరము దీవెనలు ఆశీర్వాదము పొందును గాక. Amen. God bless you all.